మీరు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత వీటిని చూస్తున్నారా? వాస్తుశాస్త్రంలో ఉదయపు అలవాట్ల గురించి ప్రస్తావన ఉంది. కొన్ని పనులను ఉదయం చేయడం నిషేధించారు. ఒకవేళ చేసినట్లయితే అనుకున్న పనులు, వ్యవహారాలు సకాలంలో పూర్తి కావు. అంతేకాకుండా సమస్యలకు దారితీస్తుంది. కొన్నిసార్లు ప్రతికూల ఫలితాలు కూడా రావచ్చు. మన దైనందిన జీవితంలో ఎన్నో కష్ట సుఖాలను అధిగమించి పనులు నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. అయితే కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా కానీ అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయకపోవడమో, పనిలో వైఫల్యం చెందడమో జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మన ఉదయపు అలవాట్లను మార్చుకోవాలి. వాస్తుశాస్త్రంలో ఉదయపు అలవాట్ల గురించి ప్రస్తావన ఉంది. కొన్ని పనులను ఉదయం చేయడం నిషేధించారు. ఒకవేళ చేసినట్లయితే అనుకున్న పనులు, వ్యవహారాలు సకాలంలో పూర్తి కావు. అంతేకాకుండా సమస్యలకు దారితీస్తుంది. కొన్నిసార్లు ప్రతికూల ఫలితాలు కూడా రావచ్చు. ఈ నేపథ్యంలో ఉదయం సమయంలో ఏ ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఎప్పుడూ ఇతరులను కానీ లేదా ఇతరుల నీడను అస్సలు చూడకూడదు. ఒకవేళ చూసినట్లయితే ఆ రోజంతా వారికి నిరాశే మిగులుతుంది. అనుకున్న పనులు, ప్రారంభించిన వ్యవహారాలు సకాలంలో పూర్తి కావు. అంతేకాకుండా మానసిక ఆందోళనలు కూడా తలెత్తుతాయి. రోజంతా నిరాశలో ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఉదయం పూట మర్చిపోయి నీడను చూడకూడదు. కొందరు అయితే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే కడగని పాత్రలు, శుభ్రపరచని గిన్నెలను అస్సలు చూడకూడదు. చూసినట్లయితే రోజంతా మీకు ప్రతికూలంగా ఉంటుంది. ఏ పని పూర్తి చేయాలన్నా అది అసంపూర్ణంగా మారుతుంది. అందువల్ల రాత్రిపూట వంట పాత్రలను శుభ్రం చేసుకోవడం మంచిది. అది సాధ్యం కాకపోతే మీరు నిద్ర లేచిన వెంటనే మీకు కనిపించని ప్రదేశంలో వాటిని ఉంచడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం లేచిన వెంటనే అద్దం వైపు చూడకూడదు. ఇలా చేయడం ద్వారా ప్రజలు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ప్రారంభించిన పనులు, వ్యవహారాలు క్షీణిస్తాయి. అందువల్ల ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత అద్దంలో చూడకండి.
ఇది కాకుండా ఇంట్లో వన్యప్రాణులు చిత్రం ఉంటే వాటిని కూడా చూడకపోతే మంచిది. వీటిని చూడడం వల్ల రోజంతా చెడిపోతుందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఘర్షణలు పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.